Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు చాలా మంది రైతులు ఫోన్ చేసి అడుగుతున్నారు కదా, మనకి ఈ సంవత్సరం ఏ సెగ్మెంట్ ఎక్కువ రేటు పోతుంది అని చెప్పేసి, ఈ సంవత్సరం ఏది మార్కెట్ ఉండబోతుంది, మార్కెట్ వచ్చే సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగులో అని చాలా మంది రైతులు అడుగుతున్నారు కదా. దీని గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ విత్తనాలు వేసుకోవాలి, ఇప్పుడు తేజాలు వేసుకోవాలన్నా, త్రీ ఫోర్ వన్లు వేసుకోవాలన్నా, సూపర్ టెన్లు వేసుకోవాలన్నా, నెంబర్ ఫైవ్లు వేసుకోవాలన్నా, బ్యాడ్గీలు వేసుకోవాలన్నా, డీలక్స్ వేసుకోవాలన్నది ఈ వీడియోలో వేటి ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఫ్యూచర్ మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అన్నది నేను ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మనం రైతు కమ్యూనిటీ ఏర్పాటు చేయడం కోసం, రైతులందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావడం కోసం చాలా కష్టపడుతున్నాం. ప్రతి ఒక్క రైతు కూడా దీనికి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీ వంతుగా రైతులకు షేర్ చేయండి. రైతులందరూ ఒక తాటి మీదకి వచ్చినప్పుడు మీకు విత్తనాల దగ్గర నుంచి పురుగు మందులు, ఎరువులు అన్ని తక్కువ ధరలు అందించడానికి, తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి తీయడానికి మీకు ఖచ్చితంగా తెలుగు యువ రైతు టీం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో ఎండింగ్లో మనకు నా యొక్క ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు. మన టీం మెంబర్స్ అందరికీ కూడా మీకు ఖచ్చితంగా నెంబర్స్ ఇస్తాను నేను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈ సంవత్సరం ఏది మార్కెట్ ఎక్కువగా ఉండబోతుంది? మనకు చాలా వరకు ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేట్లు చూసుకుంటే తేజాలకు ఎక్కువ రేటు ఉన్నది. తేజాలు ఒకటే మంచి రేట్లో ఉన్నాయి, మిగతా అన్ని కూడా డౌన్ ఫాల్లోనే నడుస్తున్నాయి. పన్నెండు పన్నెండు పదిహేను వేలు, పదహారు వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు. టమాటా మిర్చి సైతం మనకు పదిహేను నుంచి ముప్పై వేల మధ్యలో నడుస్తుంది. దేని కూడా రేట్లు అయితే దీని యొక్క పర్యవసానం ఏ లక్షలు అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది చాలా మంది వీడియోస్ పెట్టుంటారు. కానీ నెక్స్ట్ ఇయర్కి ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఇప్పుడు ఏం విత్తనాలు వేసుకోవాలి, అసలు మిరప వేసుకోవాలన్నా వద్దా, వేసుకుంటే ఎలాంటి విత్తనాలు వేసుకోవాలి అన్నది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఫార్మర్స్ టూ టైప్స్ ఉంటారు. ఒకటి స్మాల్ ఫార్మర్స్, ఇంకోటి బిగ్ బిగ్ ఫార్మర్స్. చిన్న రైతులు, పెద్ద రైతులు ఉంటారు. ఈ స్మాల్ ఫార్మర్స్ అంటే రెండు నుంచి మూడు ఎకరాల మధ్యలో వాళ్ళు. ఈ బిగ్ ఫార్మర్స్ అంటే పది ఇరవై ఎకరాలు వేసేవాళ్ళు. వీళ్ళిద్దరికీ ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా రెండు రకాల వాళ్ళు ఉన్నప్పుడు రెండు రకాలుగా పంటలు వేసుకోవాలి. వీళ్ళు రెండు మూడు ఎకరాలు కాబట్టి లో మార్జిన్లో వేసుకోవాలి. వీళ్ళు లార్జ్ మార్కెట్ కాబట్టి త్రీ మూడు నాలుగు వెరైటీలు వేసుకుంటే మీకు మార్కెట్లో సస్టైన్ అవ్వడానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఈ నెక్స్ట్ ఇయర్ మార్కెట్ ఎలా ఉండబోతుందంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, మనకు ఇంటర్నేషనల్ మార్కెట్లో మసాలాల మీద బ్యాన్ విధించరు. దీని యొక్క పర్యవసానం ఏ విధంగా ఉండబోతుంది, ఖచ్చితంగా మసాలాలు అంటే బ్యాడిగీలు, దాని యొక్క పర్యవసానం అనేది బ్యాడిగీల మీద ఉండబోతుంది. దానికి మన భారతదేశం ఎటువంటి రిప్లై ఇవ్వబోతుంది అన్న దాని మీద ఈ బ్యాడిగీల మార్కెట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు తేజాల విషయంలోకి వచ్చినా కూడా తేజాలు కూడా చాలా వరకు స్టాక్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ మంది రైతులు కూడా దీనివల్ల తేజాకే ప్రియారిటీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ తేజాకి ప్రియారిటీ ఇవ్వడం వల్ల నెక్స్ట్ ఇయర్ మనకు తేజ కూడా కొంచెం ఫ్లక్చువేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఇక్కడ సెక్యూర్డ్ వెరైటీలు ఏమైనా ఉన్నాయనుకుంటే చిన్న ఫార్మర్కి చెప్తున్నాను. చిన్న ఫార్మర్కి త్రీ ఫోర్ వన్లు కానీ సూపర్ టెన్లు కానీ నెంబర్ ఫైవ్ కానీ, ఈ మూడు వెరైటీలు కూడా మీకు డ్యూయల్ పర్పస్లో యూజ్ అయినప్పుడు మాత్రమే పచ్చిమిర్చి తెంపాలనుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్గా ఉంటుంది. మెయిన్గా వీటికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. చిన్న చిన్న ఫార్మర్స్ చిన్న ఫార్మర్స్ ఏం చేయండి అంటే ఈ లావు వెరైటీస్లోకి వెళ్ళిపోయి పచ్చిమిర్చి తెంపడానికి ఎక్కువ కటింగ్లు. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఒక ఏరియాలో బంగారం పోతుంది, ఒక ఏరియాలో త్రీ ఫోర్ వన్ పోతుంది, ఒక ఏరియాలో సూపర్ టెన్ పచ్చిమిర్చి పోతుంది, ఒక ఏరియాలో మంచి మన డబల్ ఫైవ్ త్రీ వన్ పచ్చిమిర్చి పోతుంది. అలా మీ ఏరియాలో డ్యూయల్ పర్పస్కి ఎక్కువ ప్రియారిటీ అండి. డ్యూయల్ డ్యూయల్ పర్పస్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినప్పుడు చిన్న ఫార్మర్స్ ఖచ్చితంగా సెక్యూర్గా ఉంటారు. ఎందుకంటే చిన్న ఫార్మర్ ఎక్కువ పెట్టుబడి పెడతాడు, దాంతోపాటు కష్టాలు కూడా చిన్న ఫార్మర్స్కి ఎక్కువ ఉంటాయి మార్కెటింగ్ చేసుకోవడానికి. కాబట్టి చిన్న ఫార్మర్స్ ఎవరైనా ఉంటే మాత్రం మీరు సాధ్యమైనంత వరకు తేజాల్లోకి వెళ్లకుండా ఈ డ్యూయల్ పర్పస్లో పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చికి సరిపోయే విధంగా మీరు మంచి మార్కెట్ చూసుకొని లోకల్ మార్కెట్లో మంచి మార్కెట్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకోండి, మీకు ఎక్సలెంట్ ఉంటుంది. ఇక పెద్ద ఫార్మర్స్ విషయంలోకి వచ్చేసరికి మెయిన్గా ప్రతి ఒక్కరికి ఈసారి మార్కెట్ ఉంది కాబట్టి తేజాలకు ప్రియారిటీ ఇస్తున్నారు. కానీ నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండబోతుందంటే ఈ తేజాలు వేసుకున్నప్పుడు చాలా వరకు వచ్చే సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండబోతున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు మనకు రెయిన్ ఎఫెక్ట్ బాగా ఉన్నప్పుడు ఏమైందంటే ఈ కాయ సైజ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఈ కాయ సైజ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంవత్సరం ఏం జరిగిందంటే దొంగ తేజాలు కూడా, మనకు దొంగ తేజాలు అంటే అందరికీ తెలుసు, నేను పేర్లు చెప్పను. తేజాల్లో లావులు చాలా వరకు ఈసారి మార్కెట్లో మంచి రేటే పోయినాయి. దానికి కారణం ఏంటంటే ఎక్కడ కూడా వాతావరణంలో వేడి ఎక్కువ ఉండడం వల్ల, వాతావరణంలో సరిగ్గా తేమ లేకపోవడం వల్ల మొక్కలు సరిగ్గా పెరగలేదు, కాయల సైజ్ అనేది చాలా తక్కువగా వచ్చింది. ఎవరికో వాటర్ ఫుల్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రేటు పడలేదు, అందరికీ తెలిసిన విషయం అది. అయితే మీరు తేజాలు ఎంచుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒరిజినల్ తేజాలకు వెళ్ళండి, ఎందుకంటే కాలం బాగా కాబోతుంది, ఎల్నినో ఎఫెక్ట్ అనేది పోబోతుంది. కాబట్టి మనకు కాలం మంచిగా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది, మొక్కలు కూడా సైజ్ అనేది కాయ సైజ్ కూడా పెరుగుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకొని దొంగ తేజాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రియారిటీ ఇవ్వకండి, దొంగ తేజాలకు ప్రియారిటీ ఇవ్వకండి. మనకు తేజస్విని సెగ్మెంట్, యశస్విని సెగ్మెంట్ వరకు వెళ్ళండి, కానీ ఈ లావు వాటికి జోలికి వస్తే అసలు వెళ్ళొద్దని నేను ప్రతి ఒక్క రైతుకు చెప్తున్నా. ఆ విధంగా వెళ్ళడం వల్ల మీరు ఖచ్చితంగా చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ దొంగ తేజాలను కూడా కొంతవరకు స్కిప్ చేయండి. ఇంకో విషయానికి వచ్చినట్టయితే ఈ బ్యాడిగిల విషయానికి వస్తే మాత్రం బ్యాడిగిలు అనేది ఇంకొద్ది రోజుల వరకు అయితే చెప్పడానికి వీల్లేదు, ఖచ్చితంగా బ్యాడిగిలు అనేవి మనకు కొంత కష్టమే. ఇక లావులోకి వెళ్ళినట్లయితే లావు రకాలు ఈసారి చాలా వరకు తాలు శాతం అనేది ఎవరికైనా తక్కువ, ఎందుకంటే పండకాడికైనా వర్షాలు పడలేదు కాబట్టి ఖచ్చితంగా తాలు శాతం అనేది తక్కువ వచ్చింది. కానీ నెక్స్ట్ ఇయర్ అనేది వర్షాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. నెక్స్ట్ ఇయర్ వర్షాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా లావు రకాలు ఎంచుకునేటప్పుడు మనకు ఈ త్రీ ఫోర్ వన్లు సూపర్ టెన్లు ఇవి ఎంచుకునేటప్పుడు అవి గతంలో తాలు శాతం ఎంత ఉందో ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. తాలు తాలు రకాలు మాత్రం ఎట్టి పరిస్థితులు ఎంపిక చేసుకోవద్దు. ఈ లావు రకాలు కూడా కొంచెం లేట్గా వేసుకునేటట్లయితే మాత్రమే లావు రకాలు వేసుకోండి. ఎర్లీగా వేసుకునేటట్లయితే లావు రకాలని స్కిప్ చేసేయండి. బ్యాడిగులు కూడా నా అంచనా కరెక్ట్ అయితే మాత్రం నెక్స్ట్ ఇయర్ మార్కెట్ మంచిగా ఉంటుంది. ఒక నలభైలో నడుస్తుంది డబల్ బ్యాడిగిలలో నలభై ముప్పై అలా నడుస్తుంది నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే దానికి కొంచెం మార్కెట్ సిచ్యువేషన్ అనేది డిపెండ్ అవ్వబోతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ మీద ఎఫెక్ట్ కాబట్టి ఇది కొంతవరకు దీన్ని కరెక్ట్గా చెప్పలేము. ఇక రెండో విషయానికి వచ్చేసరికి మీరు ఏ పంట అయినా సరే ఖచ్చితంగా ఐపీఎంలో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో అంటే కెమికల్స్ తక్కువగా పండించి మాత్రం పండించడానికి ట్రై చేయండి. ఎందుకంటే దీని మీద అగైనెస్ట్ అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే దీనివల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పేసి అన్ని రాష్ట్ర దేశాలలో దీని మీద ఒక రకమైన పుకార్లు లేవడం, పుకార్లే కావచ్చు నిజాలే కావచ్చు, ఇవి స్టార్ట్ అయినాయి కాబట్టి మార్కెట్ అనేది ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ బంద్ అయ్యి ఐపీఎంలో పోతే మాత్రం ఖచ్చితంగా నష్టాల పాలవుతారు. మీకు ఐపీఎం వల్ల లాభం ఏంటంటే పెట్టుబడి తగ్గుతుంది, లాభం తగ్గినప్పటికీ పెట్టుబడి తగ్గుతుంది. ఒకవేళ దరిద్రానికి ఏ లాక్ ఇప్పుడు మామూలు ఎటువంటి నిషేధాలు లేవు అనుకోండి, ఎటువంటి బ్యాన్ చేయలేదు అనుకోండి, మీకు తక్కువ లాభం వస్తుంది కానీ నష్టపోరు. అదే ఒకవేళ మీకు ఈ బ్యాన్లు విధించారనుకోండి అనవసరంగా నష్టపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు అవసరమైనప్పుడు మాత్రమే కెమికల్స్కి వెళ్ళండి. దా సాధ్యమైనంతగా ఆర్గానిక్ కాదు ఐపీఎంలో చేసుకోండి. మళ్ళీ నేను ఆర్గానిక్ అని చెప్పట్లేదు, ఆర్గానిక్ చేసి నష్టపోయామని చెప్పొద్దు. ఐపీఎంలో అంటే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్, అవసరానికి తగ్గ మందులు, చిన్న చిన్న మందులు. చాలామంది జంపు బెరాను ఇట్లా పోతున్నారు కదా, అందులోనే స్మాల్ టెక్నికల్స్ రిజెంటు, కాన్ఫిడారు, ఇలా అలాక్టో బదులు కాన్ఫిడార్, ఇట్లా తక్కువ డోస్ మందులు వాడుకొని కొంచెం కాలం వెళ్ళదీయండి, ఖచ్చితంగా మంచి దిగుబడులు వస్తాయి. నెక్స్ట్ ఇయర్ కాలాలు ఉండబోతున్నాయి, కాలం ఉండబోతే ఖచ్చితంగా వైరస్లు రాదు, అలాగే మనకు నల్లి కూడా చాలా తక్కువ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకోండి. మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చిందనేది నేను అనుకుంటున్నాను. ఇంకెటువంటి డౌట్స్ ఉన్నా కూడా పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఆ వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను. జై హింద్.